కర్కాటక రాశి ఈ మాసం అంతయు కూడా ఆటంకములే ఎక్కువగా ఉన్నాయి. ఏ పని చేసినా కూడా 1కి 2 సార్లు ఆలోచించండి. మీరు చేసే పని కుటుంబ సభ్యులతో పంచుకోండి, లేకుంటే ఆత్మీయ మిత్రులతో షేర్ చేసుకోండి. ఆ పని మంచిదా కాదా 2 సార్లు ఆలోచించి చేయండి. అదేవిధంగా ఆదాయము పెరిగినా కూడా దానికి తగ్గ ఖర్చులు అయ్యే అవకాశాలు ఉన్నాయి. దుబారాగా తిరుగుతూ ఉంటారు. అసందర్భ ప్రేలాపనలు దయచేసి గమనించాలి. అవసరం ఉన్నప్పుడు మాట్లాడడం వేరు, అనవసరంగా మాట్లాడడం వేరు. ఒకరికి కోపం వచ్చే అవకాశాలు ఉంటాయి. అసందర్భ ప్రేలాపనల వల్ల వాళ్లతో మీరు కలహాలు వచ్చి దూరమయ్యే అవకాశాలు ఉన్నాయి. కాబట్టి మితంగా మాట్లాడే ప్రయత్నం చేయండి. అది మీకు ఆనందదాయకంగా ఉండే అవకాశం ఉంది. అదేవిధంగా నూతన పనులు ఏమైనా చేయాలనుకుంటే నేను ప్రారంభంలోనే చెప్పాను, 1కి 2 సార్లు ఆలోచించండి. ఆలోచన చేయకుండా మీరు ముందుకెళ్తే ఆటంకాలు ఏర్పడే అవకాశాలు ఉన్నాయి. అదేవిధంగా ఎక్కడ తగాదాలు జరిగినా కూడా మీరు అటు పోకుండా ఉండటమే ఉత్తమమైనటువంటి మార్గం. ప్రభుత్వ ఉద్యోగులైతే వారు ఇతర ప్రాంతాలకు బదిలీపై వెళ్లే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. మీరు శ్రీరామ ఆపదుద్ధారక స్తోత్రం, ఇది మనకు బుక్ షాపులో లభిస్తుంది. దీన్ని తీసుకొని ప్రతిరోజు కూడా ఉదయం వేళ స్నానం చేయగానే ఒక 10-15 నిమిషాలు చదువుకోండి. ఆ శ్రీరామచంద్రుని యొక్క సంపూర్ణమైన అనుగ్రహం మీరు పొందగలుగుతారు.